నిండు మనసుతో దీవించండి, సేవకుడిగా ఉంటానంటూ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే వెల్లంపల్లి అన్నారు. లోకరక్షకుని ఆశీస్సులు వైసీపీ ప్రభుత్వంపై ఉండాలన్నారు. యాభై తొమ్మిదో డివిజన్ అజిత్ సింగ్ నగర్ చర్చిలో ఎమ్మెల్సీ రుహల్లాతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికల్లో జగన్ సర్కార్ను ప్రజలు ఆదరించాలని కోరారు.
అలాగే మరి మరి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి పూలమాల.
చెప్పి ఉన్నారు. అయ్యా నా తండ్రి, ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు జరుగుతాయి, సమస్తం మీకు తెలుసు ప్రభువ. మా మధ్యలో ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి కొరకు, వారి కుటుంబం కొరకై నీకు వందనాలు స్తోత్రాలయ్యా. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ తరపున అయ్యా నా తండ్రి వారు పోటీ చేస్తూ ఉండగా వారికి కావలసిన నీ కృపా జ్ఞానం సమృద్ధి దయచేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నా. మంచి మెజారిటీ తోటి నీ చిత్తమైతే ప్రభువా ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మీద అయా నీ దాసులను ఎంపిక చేసి విజయోత్సవాలతో ఊరేగింప చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టే దేవుడు కానే కాదయ్యా, అందు నిమిత్తమై నీకు స్తోత్రాలు అయ్యా. చర్చి సరిపోవటం లేదని చెప్పి ఉన్నప్పుడు అయ్యా పైన స్లాబ్ విషయంలో కూడా నీ దాసులు సహాయం చేస్తానన్నారు. అందు నిమిత్తమై నీకు వందనాలు స్తోత్రాలు. నీ దాసుని పట్ల నీ చిత్తం జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోండి అయ్యా. కుటుంబానికి కావలసిన ఆశీర్వాదం, రక్షణ, నీ కృప అనుగ్రహించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మా మధ్యలో ఉన్నటువంటి రుహుల్లా గారి కొరకు కూడా నీకు వందనాలు. వారి కుటుంబ